అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో భూములు ఉన్న వారికి కీలక మార్పులు చేయడం జరిగింది. ప్రభుత్వ తాజా ఆదేశాల ప్రకారంగా ఇలా చేయాల్సిందే అని చెప్పేసి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లో భూములున్న ప్రజలందరికీ కూడా ఈ మార్పుల ప్రకారంగా మీరు యొక్క ఆదేశాలను అయితే పాటించాలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఆన్లైన్లోనే భూ వినియోగ మార్పిడికి అనుమతులు అయితే జారీ చేయడం జరిగిందండి. భూ వినియోగ మార్పిడికి ఇక ఆన్లైన్లోనే అనుమతులు ఇవ్వబోతున్నారు. Development permission management system portal ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంది. స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో విలువలపై ఎకరాకు 1% చొప్పున ఫీజు అయితే చెల్లించాలండి. అనుమతుల ప్రక్రియను అధికారులు 45 డేస్లో పూర్తి చేయాలి. వీటికి ప్రామాణిక నిర్వహణ విధానంపై మార్గదర్శకాలను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఆదివారం జారీ చేశారు. ఇక భూ వినియోగ మార్పిడి అనుమతులను ఇప్పటి వరకు ఆఫ్లైన్లోనే అందిస్తున్నారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా ఆన్లైన్ చేయాలన్న ప్రభుత్వ ఆదేశాలపై ప్రణాళికలు రూపొందించారు. వీటికి ఆమోదం లభించడంతో ఎస్ఓపి విడుదల చేశారు. కొత్త విధానం ప్రకారంగా డిపిఎంఎస్ పోర్టళ్లలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం నిర్దేశించిన రుసుము చెల్లించాలి. పోర్టల్లో యాజమాన్య హక్కు పత్రాలు, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్తో పాటుగా బాహ్య అభివృద్ధికి ఛార్జీల చెల్లింపుల రసీదు, ఆ స్థలాన్ని టౌన్ సర్వేయర్ ధృవీకరణతో కంబైన్డ్ ఫీల్డ్ మెజర్మెంట్ బుక్లో చేర్చిన పత్రం, సైట్ మ్యాప్ తదితరులు వివరాలు అప్లోడ్ అయితే చేయాలి. ఇక గ్రామ పంచాయతీ పరిధిలో భూములు అయితే పట్టణాభివృద్ధి సంస్థల పరిశీలన అనంతరం రాష్ట్ర పట్టణ ప్రణాళిక విభాగం డైరెక్టర్ కార్యాలయానికి పంపాలి. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భూములు అయితే సంబంధిత స్థానిక సంస్థలు పరిశీలించి పట్టణాభివృద్ధి సంస్థలకు అక్కడి నుంచి డైరెక్ట్ కార్యాలయానికి పంపాలి. పట్టణాభివృద్ధి సంస్థ పరిధిలో భూములు అయితే నేరుగా డైరెక్టర్ కార్యాలయానికి పంపాలి. పట్టణ ప్రణాళిక విభాగం డైరెక్టర్ పరిశీలన తర్వాత ఈ ప్రతిపాదనను ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీకి పంపుతారు. ఈ కమిటీకి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి అధ్యక్షులుగా వ్యవహరిస్తారు. పట్టణ ప్రణాళిక సంచాలకులు, పురపాలక శాఖ ఓఎస్డి, సంబంధిత మున్సిపల్ కమిషనర్, పట్టణాభివృద్ధి సంస్థ వైస్ చైర్మన్గా సభ్యులుగా ఉంటారు. ఈ దరఖాస్తుల ప్రక్రియను క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర కమిటీ వరకు 45 రోజుల్లోగా విధిగా పరిష్కరించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది.